వ్యాపారాలు చేసుకునే వారికి ప్రత్యేకమైన క్రెడిట్ కార్డులు, ఐదు లక్షల రుణ పరిమితి, ఎంఎస్ఎంఈ వర్గీకరణ నిబంధనలో మార్పు, పెట్టుబడి టర్నోవర్ పరిమితి పెంపు. సో సూక్ష్మ పరిశ్రమలకు ప్రత్యేకంగా క్రెడిట్ కార్డులు జారీ చేయనున్నారు. ఉద్యమ్ రిజిస్ట్రేషన్ పోర్టల్లో నమోదైన సూక్ష్మ పరిశ్రమలకు ఐదు లక్షల రుణ పరిమితితో క్రెడిట్ కార్డులు ఇవ్వనున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి అయితే తెలియజేశారు. మొదటి సంవత్సరంలో పది లక్షల క్రెడిట్ కార్డులు జారీ చేస్తున్నారు. ఎంఎస్ఎంఈ సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలు వర్తించే పెట్టుబడి టర్నోవర్ పరిమితిలో మార్పులు కూడా తెస్తున్నారు. ఇకపై రెండున్నర కోట్ల వరకు పెట్టుబడి, పది కోట్ల టర్నోవర్ గల సంస్థలను సూక్ష్మ పరిశ్రమలుగా పరిగణిస్తారు. ఇప్పటి వరకు ఒక కోటి పెట్టుబడి, ఐదు కోట్ల టర్నోవర్ గల సంస్థలను సూక్ష్మ పరిశ్రమలుగా పరి వ్యవహరించారనమాట. ఇరవై ఐదు కోట్ల పెట్టుబడి, వంద కోట్ల టర్నోవర్ ఉన్న చిన్న పరిశ్రమలుగా, యాభై కోట్ల పెట్టుబడి, ఐదు వందల కోట్ల టర్నోవర్ ఉంటే మధ్యస్థాయి పరిశ్రమలుగా పరిగణిస్తారనమాట. ఇక దాంతోపాటు ఏడు పాయింట్ యాభై కోట్ల మందికి ఉపాధి కూడా కల్పించబోతున్నారు. మన దేశంలో కోటి కోటి ఎంఎస్ఎంఈ యూనిట్లో ఏడు పాయింట్ ఐదు కోట్ల మంది ఉద్యోగాలు చేస్తున్నారు. ఉత్పత్తి రంగంలో ఈ యూనిట్ల వాటా ముప్పై ఆరు శాతం, వార్షిక ఎగుమతిలో నలభై శాతం ఎంఎస్ఎంఈలదే. ఈ సంస్థ సామర్థ్యాన్ని కూడా పెంపొందిస్తుంది. సాంకేతికంగా ఇతర రకాలుగా బలోపేతం చేసేందుకు వీలుగా వీటి టర్నోవర్ పెట్టుబడి పరిమితులను అయితే విస్తరించారన్నమాట. రుణం మొత్తం పెరుగుతూ ఉంది. సులువుగా రుణాలు అందించే దిశగా రుణ హామీ సదుపాయాన్ని విస్తరించినట్లు తెలిపారు. దీని ప్రకారం సూక్ష్మ చిన్న పరిశ్రమలకు రుణాల హామీ ఐదు కోట్ల నుంచి పది కోట్లు పెరిగింది. అంకుర సంస్థలకు పది కోట్ల నుంచి ఇరవై కోట్లు కూడా రుణ హామీని అయితే పెంచారు. ఎగుమతుల్లో క్రియాశీలకంగా ఉన్న ఎంఎస్ఎంఈలకు ఇరవై కోట్ల వరకు టర్నోవర్ అయితే రుణాలు అయితే ఇస్తున్నారన్నమాట. సో ఈ విధంగా క్రెడిట్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.